Hi friends, good morning, నమస్తే, welcome to my YouTube channel Glam Girl Ashwini. ఎలా ఉన్నారు అందరూ, ఏం చేస్తున్నారు? నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి. ఇవాళటి మన వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. మనలో చాలామంది ఎప్పుడైనా నేను బ్రెస్ట్ సైజ్ ఇంప్రూవ్మెంట్ గురించి వీడియో తీసినప్పుడు డెఫినెట్గా అందులో ఒక పది కామెంట్స్ కూడా ఇవే వస్తాయన్నమాట. అక్క మాకు బ్రెస్ట్ సైజ్ అనేది చాలా పెద్దగా ఉంది, ఎలా తగ్గించుకోవాలి చెప్పండి అక్క అనేసి బోలెడంతమంది నన్ను అడగడం జరుగుతుంది. సో ఈ వీడియో జస్ట్ ఫర్ లేడీస్ మాత్రమే. సో మీలో ఎవరైనా జెంట్స్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ మీకు అనవసరమైన టాపిక్ కాబట్టి మీరు ఇక్కడే వీడియోని స్కిప్ చేసి వెళ్ళిపోవచ్చు. అలాగే నచ్చిన వాళ్ళు మాత్రమే, లేడీస్ అయినా జెంట్స్ అయినా నచ్చిన వాళ్ళు మాత్రమే వీడియోని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూడండి. బ్రెస్ట్ సైజ్ని తగ్గించుకోవడానికి నేను ఈ వీడియో అనేది చేయడం జరుగుతుంది. మనలో చాలామంది అడుగుతుంటారు లేడీస్ కాబట్టి వాళ్ళకు ఒక చిన్న యూస్ఫుల్ వీడియో అవుతుందనేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. నాకు తెలిసిన కొన్ని విషయాలను మాత్రం నేను మీతో షేర్ చేస్తాను, డెఫినెట్గా ఫాలో అవ్వండి. ఈ సమస్య నుంచి మీరు దూరం అయిపోవచ్చు. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దామా? స్టార్ట్ చేసే కంటే ముందు ఫ్రెండ్స్, నాదొక చిన్ని రిక్వెస్ట్. మీలో కనుక ఎవరైనా మన ఛానల్కి మొదటిసారిగా వచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల మీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు అవుతుంది. జస్ట్ మీరు నాకు సపోర్టివ్గా ఉంటారు. మీరు కనుక నాకు సపోర్ట్ చేయాలి అనుకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసేసుకోండి. లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. మనలో చాలామంది బ్రెస్ట్ సైజ్ తగ్గించుకోవాలనేసి చాలా బాధపడుతూ ఉంటారన్నమాట. కొంతమందికి బ్రెస్ట్ అనేది హెవీగా బాడీకి బాడీ కంటే హెవీగా పెరగడం జరుగుతుందన్నమాట బ్రెస్ట్ అనేది. అలా పెద్దగా బ్రెస్ట్ ఉన్నప్పుడు ఏ డ్రెస్సెస్ వేసుకోవాలన్నా సెట్ అవ్వవు. అలాగే బయటికి వెళ్ళాలనుకున్నా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ ఉంటారన్నమాట మనలో చాలామంది. ఈ బ్రెస్ట్ అనేది హెవీగా కనిపించడానికి అంటే కొంచెం షేప్ అనేది షేప్ అవుట్ అయిపోయినట్టుగా కనిపించడానికి రీజన్ ఏంటో తెలుసా? బ్రెస్ట్ అనేది చిన్నగా ఉన్నా పెద్దగా ఉన్నా దానికి తగ్గట్టుగా మనము బ్రాస్ వేసుకోవడం వేసుకోకపోవడం వల్ల బ్రెస్ట్ అనేది షేప్ అవుట్ అయిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కరెక్ట్ సైజ్ బ్రాస్ వేసుకున్నట్లయితే మీ బ్రెస్ట్ అనేది ఏ సైజులో ఉందో దానికి తగ్గట్టుగా బ్రాస్ అనేది వేసుకున్నట్లయితే బ్రెస్ట్ సై బ్రెస్ట్ షేప్ అనేది బాగుంటుందన్నమాట. ఒకవేళ బ్రెస్టే మీకు ఇష్టం లేదు, అంత పెద్దగా ఉండడం బ్రెస్ట్ మీకు ఇష్టం లేదు అనుకున్న వాళ్ళకు కొన్ని మంచి మంచి ఎక్సర్సైజెస్ అనేది ఉన్నాయన్నమాట. మనకి ఈ ఎక్సర్సైజ్ కనుక చేసుకున్నట్లయితే మీ బ్రెస్ట్ సైజ్ని ఈజీగా తగ్గించుకోవచ్చు. అలాగే మార్నింగ్ అండ్ నైట్ టైంలో మీ డైట్ అనేది అంటే మీరు తినే ఫుడ్ అనేది కొంచెం చేంజ్ చేయాల్సి ఉంటుందన్నమాట.
మీరు ఒకవేళ మార్నింగ్ సెవెన్ ఓ క్లాక్కి లేచారనుకోండి, సెవెన్ తర్వాత మీరు మార్నింగ్ లెగగానే పడిగడుపున జీరా వాటర్ అలాగే వాము ఈ రెండు కూడా ఒక్కొక్క టీ స్పూన్ తీసుకొని బాగా వాటర్లో మరిగించేసి ఆ తర్వాత మీరు ఈ డ్రింక్ని రెగ్యులర్గా రోజు అది వేడిగా ఉన్నప్పుడే తాగాల్సి ఉంటుందన్నమాట. ఇలా వేడిగా మనము జీరా వాటర్ అలాగే మనము ఈ రెండింటిని కలిపి తీసుకోవడం వల్ల మనకు కొవ్వు అనేది కరగడం స్టార్ట్ అవుతుందన్నమాట. మీకు బ్రెస్ట్ దగ్గర ఉన్న ఎక్స్ట్రా కొవ్వు ఏదైతే ఉంటుందో అదంతా కూడా కరిగే ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. రెగ్యులర్గా ట్రై చేయండి, త్రీ మంత్స్ ఖచ్చితంగా ట్రై చేయండి, మంచి రిజల్ట్ అనేది పొందుతారు. ఫస్ట్ వచ్చేసి మనం వేడి వాటర్లో ఈ వాము అలాగే జీరా ఈ రెండింటిని కలుపుకొని తాగాలి. తర్వాత మనకు గూగుల్లో కానివ్వండి, ఇలా మనము యూట్యూబ్లో కానివ్వండి సెర్చ్ చేసినట్లయితే బ్రెస్ట్ సైజ్ని తగ్గించుకోవడానికి మంచి మంచి ఎక్సర్సైజెస్ అనేది ఉన్నాయి. ఇందులో నుంచి మీరు త్రీ ఓ ఫోర్ ఓ సెలెక్ట్ చేసుకోండి. ఈ త్రీ ఫోర్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఈ మూడింటిని అంటే ఈ మూడు నాలుగు ఎక్సర్సైజెస్ని మీరు రెగ్యులర్గా మార్నింగ్ లెగగానే చక్కగా ఈ డ్రింక్ అనేది తాగిన తర్వాత, లేదంటే తాగక ముందే కానివ్వండి, చక్కగా మీరు ఎక్సర్సైజ్ అనేది చేయాలి. బ్రెస్ట్ సైజ్కి సంబంధించిన ఎక్సర్సైజెస్ బోలెడన్ని ఉన్నాయి, యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి. బ్రెస్ట్ సైజ్ని తగ్గించడానికి చాలా బాగా యూజ్ అవుతాయి అన్నమాట. ఈ ఎక్సర్సైజ్ని ఖచ్చితంగా త్రీ మంత్స్ వరకు చేయండి, మార్నింగ్ లెగగానే చేయండి. షేప్ అనేది చక్కగా అవుతుంది, అలాగే కొవ్వు అనేది కరిగిపోతుంది, మీరు అనుకునే షేప్లోకి వచ్చేస్తాయి ఈజీగా. అంటే కష్టపడకుండానే, సర్జరీలు చేయించుకోకుండానే ఈజీగా తగ్గించుకోవచ్చు అనమాట బ్రెస్ట్ని. సో ఇంకొకటి వచ్చేసి మనము మనము డ్రింక్ తాగిన తర్వాత, ఎక్సర్సైజ్ చేసిన తర్వాత ఫ్రెష్ అప్ అయిపోవడానికి వెళ్తాం కదా, ఆ టైంలో మీరు ఏదైనా ఒక ఆయిల్తోని బాగా మసాజ్ చేయాల్సి ఉంటుందన్నమాట. బాగా మసాజ్ చేయాలి అంటే కొంచెం వాటర్ సారీ కొంచెం ఆయిల్ని వేడి చేసి ఆ వేడిగా ఉన్న ఆయిల్తోని, అంటే లైట్గా మనం హ్యాండ్తో టచ్ చేస్తే మనకు అర్థమైపోతుంది, గోరువెచ్చగా ఉన్న ఆయిల్తోని మీ బ్రెస్ట్ పైన రౌండ్ సర్కిల్ మోషన్లో మీరు మసాజ్ అనేది చేయాలి అన్నమాట. ఇలా పై నుంచి ఇలా కింది వరకు మసాజ్ కనుక చేసుకున్నట్లయితే మీకు అక్కడ కొవ్వు అనేది కరిగిపోవడం స్టార్ట్ అవుతుంది. అలాగే మీ బ్రెస్ట్ అనేది బిగుతుగా తయారవుతుంది. బ్రెస్ట్ అనేది పెద్దగా ఉండడం వల్ల, మీ వక్షోజాలు అనేది పెద్దగా ఉండడం వల్ల అవి నెమ్మదిగా జారుతాయి అన్నమాట. సో ఎందుకంటే వెయిట్ అనేది ఎక్కువైపోయి ఎవరికైనా అంతే, మ్యారేజ్ అయినా కాకపోయినా ఎవరికైనా అంతే, బ్రెస్ట్ అనేది సైజ్ కొంచెం పెద్దగా ఉన్నా ఆ బరువుకి మనకు జారడం, సాగిపోవడం లాంటివి జరుగుతూ ఉంటాయన్నమాట. ఇలా మనం మసాజ్ చేయడం వల్ల టైట్గా నెమ్మదిగా అవి అలా పైకి వచ్చేసి తర్వాత బిగుతుగా తయారైపోతాయి అన్నమాట. ఇలా బిగుతుగా తయారైనప్పుడు మనకు సైజ్ అనేది కరెక్ట్గా అయిపోతుంది. బిగుతుగా తయారైపోయి అక్కడ ఉన్న కొవ్వు అంతా కూడా కరిగిపోయి మీరు అనుకున్న షేప్లోకి వచ్చేస్తుంది బ్రెస్ట్ అనేది. ఈ మూడింటిని తూజా తప్పకుండా ఖచ్చితంగా వాడండి.
ఫస్ట్ థింగ్, ఏదైనా డ్రింక్ తాగండి వేడి వేడిగా. జీరా అండ్ వామ ఈ రెండింటి డ్రింక్ తాగడం వల్ల కొవ్వు అనేది కరుగుతుంది వేడిగా ఉన్నప్పుడు. అందులో ఏదైనా హనీ కూడా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. తర్వాత బ్రెస్ట్ సైజ్ని తగ్గించడానికి యూట్యూబ్లో సెర్చ్ చేయండి, లేదంటే అలాగే గూగుల్లో సెర్చ్ చేయండి, మనకు ఎక్సర్సైజెస్ అనేది ఉన్నాయి. ఈ ఎక్సర్సైజ్తో పాటుగా మనం గోరువెచ్చని ఆయిల్తో మసాజ్ అనేది చేయాలి. ఈ మూడింటిని రెగ్యులర్గా త్రీ మంత్స్ ట్రై చేసి చూడండి. ఫస్ట్ మీరు స్టార్ట్ చేసినప్పుడు బ్రెస్ట్ సైజ్ చూసుకోండి, అలాగే ఆఫ్టర్ త్రీ మంత్స్ తర్వాత బ్రెస్ట్ సైజ్ చూసుకోండి, ఎంతో కొంత తగ్గిపోతుంది అనమాట. మీకు రెగ్యులర్గా వాడండి, వాడితేనే మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. బ్రెస్ట్ని ఇంప్రూవ్ చేసుకోవాలన్నా లేదంటే బ్రెస్ట్ని తగ్గించాలన్నా మంచి మంచి ఎక్సర్సైజెస్ అనేది ఉన్నాయి. సో ఇవన్నీ కూడా ఫాలో అయినట్లయితే మీకు బ్రెస్ట్ సైజ్ని తగ్గించుకోవచ్చు, అలాగే మీ షేప్ అనేది కరెక్ట్గా ఉంచుకోవచ్చు. మెయిన్గా మీరు గుర్తుపెట్టుకోండి, బ్రెస్ట్ అనేది పెద్దగా ఉన్నప్పుడు దానికి తగ్గట్టుగా బ్రాస్ అనేది వేయాలి. అలాగే ఖచ్చితంగా బ్రా అనేది వాడాలి. చాలామందికి బ్రాస్ వాడడం అస్సలు అలవాటు ఉండదు, చాలామంది పెట్టికోట్సే వేసుకుంటారు. ఇలా బ్రా వేయకపోవడం వల్ల కూడా బ్రెస్ట్ అనేది సాగిపోయి షేప్ అవుట్ అయిపోయి మనకి షేప్ అనేది సరిగా కనిపించదు. సో బ్రాస్ అనేది ఖచ్చితంగా వాడండి. అలాగే మీ సైజుకి తగ్గట్టుగా బ్రాస్ అనేది వాడండి. ఒకవేళ మీకు అంటే మీ బ్రెస్ట్కి తగ్గట్టుగా సైజ్ అనేది అంటే ఏ సైజ్ వాడాలో మీకు అర్థం కాకపోతే లేడీస్ ఉన్న జాకీ షోరూమ్స్ కానివ్వండి, ఇలా లేడీస్ ఉన్న షోరూమ్స్ చాలానే ఉన్నాయి. లేదు అక్క షోరూమ్స్కి వెళ్ళలేము అనుకున్న వాళ్ళు నార్మల్గా బ్యాంగిల్ స్టోర్లో కూడా లేడీస్ అనేది ఉన్నారు. సో అక్కడికి వెళ్ళేసి సైజ్ కూడా వీళ్ళు మనకి చూసి కరెక్ట్ సైజ్ ఉన్న మంచి బ్రాండెడ్ బ్రాస్ అనేది ఇవ్వడం జరుగుతుంది. బ్రాస్ సైజ్ని బట్టి అంటే బ్రెస్ట్ సైజ్ని బట్టి బ్రాస్ అనేది తీసుకున్నట్లయితే షేప్ అనేది ఎంత పెద్దగా ఉన్నా మనకు షేప్ అనేది కరెక్ట్గా కనిపిస్తుంది. అంటే బాడీకి తగ్గట్టుగా మన బ్రెస్ట్ సైజ్ అనేది కనిపిస్తుంది. ఒకవేళ సైజెస్ తెలుసుకోకుండా చిన్నగా పెద్దగా తెచ్చుకున్నట్లయితే బాడీ కంటే ఎక్కువగా బ్రెస్టే కనిపించడం జరుగుతుంది. సో ఇవి మెయిన్గా గుర్తుపెట్టుకోండి బాగా. అండ్ నేను చెప్పిన విధంగా ఫాలో అయినట్లయితే బ్రెస్ట్ సైజ్ని ఈజీగా తగ్గించేసుకోవచ్చు. మరి ఇవాళటి మన వీడియో ఎలా ఉంది, మీ అందరికీ కూడా నచ్చిందా లేదా ఖచ్చితంగా నా కామెంట్ సెక్షన్లో షేర్ చేసేసుకోండి. మరి ఈ వీడియో మీకు నచ్చిందా, నచ్చితే గట్టిగా ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ కొట్టండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్కి వచ్చినట్లయితే ప్లీజ్ అబ్బా నాదొక చిన్న రిక్వెస్ట్, మీలో కనుక ఎవరైనా కొత్తగా వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని మీ మంచి మనసులతో నన్ను సపోర్ట్ చేస్తారు, ఆదరిస్తారు, అభిమానిస్తారని కోరుతూ ఇవాళటి మన వీడియో ఎండ్ చేసేస్తున్నాను. మరి నేను కలుస్తాను మరొక వీడియోతో. మళ్ళీ మిమ్మల్ని మర్చిపోకుండా గట్టిగా ఒక లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ కొట్టండి. బాయ్.